ముఖ్యమంత్రి chandrababu గారు ఈరోజు పుట్టపర్తి పర్యటన వెళ్ళారు. ఆయన రోడ్డు పైన కాన్వాయ్ వెళ్తుంటే కిక్కిరిసిపోయే జనం, ఆ జన సందోహం మధ్యలో ఊపిరాడకుండా chandrababu నాయుడు గారు నలిగిపోతూ ఆయన పుట్టపర్తిలో ఈరోజు ఆయన కాన్వాయిలో ఎంత ఇబ్బందులు పడ్డారో ఒక్కసారి ఈ video చూడండి. చూశారుగా chandrababu నాయుడు గారి కాన్వాయ్కి ప్రజలు ఎలా బ్రహ్మరథం పడుతున్నారో. chandrababu నాయుడు పుట్టపర్తి పర్యటనలో ఆయన కాన్వాయ్ వెంట ఏ విధంగా జనాలు కిక్కిరిసిపోయేటట్లు ఆయనకు ఊపిరాడకుండా చేస్తున్నారు వీడియోలో చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న చిత్తూరు జిల్లా పర్యటన కూడా మీరు ఒక్కసారి చూడండి. పాపం జగన్మోహన్ రెడ్డికి జనాలే లేరు అక్కడ. ప్రజానాయకుడని చెప్పుకుంటారు కానీ మీరే చూడాలి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జనం ఉన్నారా లేదా అనేది.
చూశారు కదా, ఒక పక్క ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కాన్వాయ్లో జనం ఏ విధంగా ఆయన కాన్వాయ్ వెంట జనాలు కిక్కిరిసిపోయేటట్లు జనాలు ఏ విధంగా వచ్చారో, జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనకు జనాలు అసలు ఏమీ లేరు. అసలు పాపం, అసలు జగన్మోహన్ రెడ్డికి మనుషులే లేరు. మీరే చెప్పాలి, మేము నాయకులం అని చెప్పుకుంటారు. ఎవరు నాయకులు, ఎవరికి జనాలు వస్తున్నారు, ఎవరికి ప్రజాభిమానం ఉంది, ప్రజాభిమానం గల నాయకులు ఎవరు? కట్టుదిట్టాల మధ్య పోలీసులతో ఎన్ని చేసినా కానీ, ఎన్ని ఆంక్షలు పెట్టినా కానీ ఎక్కడి నుండి ఆ జనాలు వస్తున్నారు, ఎవరికి వస్తున్నారు, ఎందుకు ఆ వ్యక్తిపై అంత జనం అభిమానం చూపిస్తున్నారు అనేది ఎవరు నిజమైన నాయకుడు మీరే తేల్చాలి. మనం ఎక్కడికి పోయినా జనాలు రావట్లేదు, మన సభల నుండి జనాలు వెళ్ళిపోతున్నారంటే మన పరిపాలన ఎలా ఉందో. ఒక మాజీ ముఖ్యమంత్రి అధికారం లేకపోయినా ఆయన కోసం జనాలు ఎలా ఎగబడుతున్నారో, ఆయన్ని ఈరోజు ప్రజలు ఎందుకు కావాలి కావాలి అని ఎందుకు ఆయన్ని ఆహ్వానిస్తున్నారు, ఎందుకు ఆయన్ని కోరుకుంటున్నారు ప్రజలే అర్థం చేసుకోవాలి.